ఈ కోతికి కళ్ళు సరిగ్గా కనిపించవండి. ఇంతకుముందుకైతే అసలు కనిపించకపోయేది. ఇప్పుడు కొంచెం పర్లేదు, కొంచెం క్లియర్ అయ్యాయి. ఈ కోతి గురించి మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చివరి వరకు చూడండి వీడియో. హాయ్ అండి, welcome to Maa Vuri Kothulu. ఈ కోతి అసలు స్టార్టింగ్లో అండి అసలు కనిపించపోయేది, తిరగడానికి అటు ఇటు తిరగడానికి కూడా ఇబ్బంది అయిపోయేది. మామూలుగా ఏంటి కోతులు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా ఫుడ్ కోసం, కానీ అసలు ఒక దగ్గర ఉండవు. సో అలా ఇది గుంపును వదిలిపెట్టి ఉండలేదు, గుంపుతోటే ఉండాలి. అలా తిరిగేటప్పుడు కింద పడిపోయింది, దెబ్బలు తగిలాయి పాపం. నేను చూపిస్తాను మీకు ఏమైంది కూడా. పడిపోయేది. అలాంటప్పుడు ఒక కోతి దీనికి హెల్ప్ చేసిందండి. సర్వీస్ డాగ్స్ లాగా, సర్వీస్ monkey లాగా తయారైంది. చాలా తెలియకల్లవండి కోతులు. పిల్లలు కూడా ఇలాగ పట్టించుకుంటాయి, తల్లి చచ్చిపోతే ఇలాగ పట్టించుకుంటాయి. ఆ వీడియో కోతుల lifestyle అని చేశాను, చూడండి ఒకసారి. అలాగే దీనికి కొద్ది రోజులు దానికి సర్వీస్ monkey లాగా దీనికి హెల్పింగ్గా ఉందండి. మిగతా కోతులు కూడా హెల్ప్ చేస్తాయి, ఇలా కొంచెం ఇంజర్డ్ మంకీస్కి కానీ హెల్త్ బాగాలేని వాటికి హెల్ప్ చేస్తాయి అనమాట. అలాగే ఈ కోతికి కొంచెం ఆ monkey హెల్ప్ చేయడం వల్ల ఏమైందంటే, రెండు మిక్స్ చేస్తున్నాయి ఇంగ్లీష్ తెలుగు. సో ఏమైందంటే కొంచెం ఇది రికవర్ అయిందండి. వండర్ ఏంటంటే కొంచెం రికవర్ అయింది, కొంచెం కనిపించడం స్టార్ట్ అయింది. చూడండి పాపం, అలా ఇది కింద పడ్డప్పుడు ఆ కాలు విరిగిపోయిందండి. కొంచెం తిరగడం ఇప్పటికి ఇబ్బంది, అంత స్లోగా వెళ్ళవు అసలు అవి, మెల్లిమెల్లిగా వెళ్తుంది అది. కొంచెం గుడ్డిలో మెల్ల అంటారు చూడండి అలా. సో అలా ఇది స్టార్ట్ అవ్వడం తిరుగుతూ ఉంది, స్టార్ట్ చేసింది. అలా కొంచెం ఫుడ్ తినడం అది ఇది అనమాట, గుంపులో కలిసిపోవడం. ఇక్కడే ఉంది గుంపు అంతా ఇక్కడే ఉంది. ఇది కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అనమాట. గుంపులో ఏం పని చేయదు, కొంచెం అటు ఇటుగా తిరుగుతూ దాన్ని బతికేదో అది బతుకుతుంది అనమాట.